స్వప్న అయితే వెజిటేబుల్స్ కట్ చేసుకుంటుంది ఇక్కడ. ఏం కూర ఈరోజు?
బీరకాయ.
బీరకాయనా?
ఉమ్.
పొయ్యి అంటించలేవు అసలు,
అంటించలేను, ఈరోజు లేట్గా లేచిన.
ఎందుకు? సండే అనా?
ఆ. కూరగాయలు కట్ చేసినాక పొయ్యి అంటు పెడతా.
Okay,
Hi friends, good morning అందరికీ. Welcome to my channel Meeswapnakrishnavlogs. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? వీడియో ఇష్టాలు మేమైతే బాగున్నాం, మీరైనా బాగుండాలని మనసారా కోరుకుంటున్నాం. ఇప్పుడైతే ఇంకా కూరగాయలు కట్ చేస్తున్నా. ఇంకా ఈరోజు అయితే సండే, అందరికీ హ్యాపీ సండే. ఇంకా మా పిల్లలు అయితే ఇంకా నిద్ర లేవలేరు.
సండే కాబట్టి పిల్లలు అయితే ప్రశాంతంగా పడుకుర్రు.
ప్రశాంత్
స్వప్న అయితే నిద్ర లేపలేదు పిల్లల్ని. ఇంకా నేనైతే చేను దగ్గరికి వెళ్ళి పాలు తీసుకొని వచ్చేసిన ఇప్పుడే. అవును, పాలు తీసుకోవా?
తీసుకుంటా.
ఓకే. బీరకాయ కర్రీ, ఉప్మా వేయి పిల్లలకి.
ఉప్మా చేద్దాం.
చేయి. సండే కదా, కొంచెం టిఫిన్ చేస్తారు, కొద్దిసేపు ఆడుకొని తర్వాత అన్నం తింటారు.
నిన్న ఇడ్లీ రవ్వ నానబెడదామని మర్చిపోయినా.
అరే పెట్టేది ఉంటుంది కదా ఈరోజు వంట, నీకు అంత అర్జెంట్ లేకుండే కదా. ఇడ్లీ రవ్వ నానబెడితే ఇడ్లీ చేస్తుంటివి ఈరోజు.
అవును,
పిల్లలు మంచిగా తింటారు కదా. అంటే ఇప్పుడు నానబెడితే రాదు కదా, నిన్ననే నానబెట్టాలా?
ఈరోజు నిన్న సాయంత్రం లాగా నానబెట్టాలి.
అరే అట్లనా, అంటే ఏడెనిమిది గంటలు నానాలన్నట్టు అది. సరే సరే పట్టు, ఏం చేస్తా. కవర్ చేసిన పొయ్యిలో పొయ్యి అంటి పెట్టడానికనే.
పొయ్యి అంటు పెట్టడానికి అని చేసిన.
చేను దగ్గర అయితే మస్తు వర్షం పడింది తెలుసా? మస్తు అంటే మస్తు వర్షం పడింది. నిన్న మనం చేను నుంచి ఇంటికి వచ్చేటప్పుడు వర్షం తగిలిండేగా మనకు, అట్లే వచ్చినాం ఆటోలో.
అవును అవును.
ఇంకా నైట్ అయితే మస్తు పడినట్టుంది. మడికట్లో ఎక్కడికక్కడ వాటర్ అదే ఎక్కువ లేవు కానీ మామూలుగా మామూలుగా ఉన్నాయి కానీ మస్తు వర్షం పడింది.
నిన్న మనం చేను దగ్గరనే నానిపోయినాం మెత్తగా.
ఆనే నానిపోయి వచ్చినాము, అప్పుడు వర్షం బాగానే పడింది. అయినా నైట్ ఇంకా బాగా పడినట్టుంది.
పిల్లలు నిన్న సాయంత్రం చేనుకొచ్చారు, పిల్లలు గిన్నె నానిరు.
ఆవు పిల్లలు నిన్న స్కూల్ తర్వాత తమ్ముడు తీసుకొచ్చిన కదా, స్కూల్ అయిపోయిన తర్వాత మనం తుకమలుకుతుంటే ఇంక పిల్లలు అందరం తడిసిపోయి ఇంటికి వచ్చేసినాం. రైట్. పిల్లలకైతే జ్వరాలు గినంగా ఏం పట్టలేవు కదా, తడిచిరు కాబట్టి ఏం పట్టలేవు, బాగానే ఉండరా?
ఏం పట్టలేవు, మంచిగా ఉంది.
ఓకే.
ఇంకా మమ్మీ మరి జ్వరం ఉందా లేదా తెలియదు, ఇంకా లేవలేదు కదా.
<laughs> ఇంకా నిద్ర లేవలేదు కదా మమ్మీ. ఓకే, అంటే కర్రీ పొయ్యి పైన వేసి ఉప్మా వేయి మరి, ఓకేనా?
సరే
పాలు తీసుకుందిరా, నేను పాలు పోసిస్తా బూత్ దగ్గర.
సరే.
సెవెన్ అయికి వస్తుంది.
ఈరోజు పాలు తక్కువ ఇచ్చినట్టుంది.
అవును, వర్షం పడింది కదా, వర్షం పడితే వాటికి మేయడానికి రాదు కదా, కొంచెం పాలు తగ్గుతాయి కదా మరి కదా. వాతావరణం బాగుంటేనే ఏదైనా మంచిగా తినగలుగుతుంది, పాలు వేయగలుగుతాయి ఆవులైనా.
అవును,
ఓకే, చాయ్ పెట్టుకో, నేను పాలు పోసి వస్తాను.
సరే.
వారు ఏం చేస్తారు? ఫోన్ చూస్తారా?
బొమ్మలు చూస్తుంది.
ముఖాలు కడుకురా నాన్న?
కడుక్కొని
సరే ఓకే ఓకే సరే. వంట అయిందా? కట్టెల పొయ్యి ఆఫ్ చేసినావు?
అయ్యింది.
ఆహా,
ఇంకా ఉప్మా చేస్తున్నాను.
ఉప్మా చేస్తున్నావు. చాయ్ పోసి నాకు.
వేడి పెట్టిన.
ఆహా, ఇట్లే కలపాలా దగ్గరకు అయ్యేవారికి? సరే నేను కలుపుతా చూడు, వేడయిందేమో చాయ్. అబ్బో గట్టిగా ఉంది కదా, ఇంకొంచెం మసలాలి కదా ఇది.
ఇంకొంచెం ఉడకాలి.
తాగినావా నువ్వు చాయ్?
తాగిన
పొయ్యి దగ్గరనే ఉంటావు కాబట్టి వేడి పెట్టుకొని తాగేసినావు అన్నట్టుగా. వంట అయినా ఇంకా.
చాయ్ అయిన తాగిన.
ఆహా, పిల్లలు చాయ్ అయినాక అడుగుతారా ఎట్లా?
ఏం అడగలేదు.
ఉప్మేసి
ఉప్మా అయిన తర్వాత వేసేస్తా.
అడబెట్టి తీసుకుంటాడు ఒకటి. ఈరోజు ఇంటి దగ్గరనే ఉండు. చేను దగ్గర ఏం పని ఉంది ఈరోజు?
డ్రిప్పు వర్షి గోకర విత్తనాలు పెట్టాలి.
గోకరిత్తులు ఏమొద్దు, వద్దంట. గోకరి విత్తనాలు గోకరి విత్తనాలు వద్దంట.
ఏం పెడదాం మళ్ళా?
అందులో బీర పెడదామంటున్నా ఆయన. అయినా ఈరోజు రాత్రి వర్షం పడింది కదా, బురద బురద ఉంది.
అవును.
అందులాగే మనకి ఇప్పుడు విత్తనాలు ఏం పెట్టడానికి రాదు, రేపు అయితే వస్తాయి. ఇంటికనే ఉండు ఈరోజు.
సరే.
నేను చేను దగ్గరికి వెళ్ళి ఇంకా కరియటగిన వేసి ఒక మడ రెండు మళ్ళీ మోటార్ వేసుకొని, భూమి పచ్చుకుంది కదా, నీళ్ళు మంచిగా వారుతాయి.
అవును.
ఇంకా కరియట వేస్తే ఈరోజు నువ్వు ఇంటి దగ్గరనే ఉండు. ఇంకా పిల్లలు ఇంటికనే ఉంటారు సండే ఈరోజు, ఇంటి దగ్గరనే ఉండు. ఇంకా
సరే అయితే ఈరోజు ఎంతగానో కొట్లాడతారో ఏం పిల్లలు.
పిల్లలు కొట్లాడతారు కదా, కొట్లాడతారు మరి వాళ్ళకేం తెలుసు చెప్పు, తెలియదు కదా వాళ్ళకు.
అవును.
మనమే ఇంకా సర్ది చెప్తుండాలి, కొట్లాడతారు వాళ్ళు. హోంవర్క్ ఏదైనా పెట్టిస్తా, పాత నోట్స్లు ఉన్నాయి కదా పిల్లలవి, అందులో నేను ఏమైనా పెట్టిస్తా, అవి రెండు మూడు పేజీలు పెట్టి రెండు మూడు పేజీలు హోంవర్క్ పెట్టించిపోతా.
ఉన్నాయి.
ఆ రెండు మూడు పేజీలు రాస్తారు. మళ్ళీ నిన్న స్కూల్ దగ్గర పెట్టించుకొచ్చుకున్నాయి ఉన్నాయి.
అవి చేయలేరు ఇంకా.
వాళ్ళకు వన్ అవర్ టూ అవర్ అక్కడనే హోంవర్క్లలోనే పోతుంది. ఇంకా మిగతా టైం ఆడుకుంటారు. కొంచెం జాగ్రత్తగా చూస్తుండాలని. ఇక
సరే.
కాలేదా?
కాలే, ఇంకొంచెం ఉడకాలి.
ఉడకాల, జర్ర వేడి తగిలితే. ఇప్పుడైతే చేనుకి వెళ్తున్నాం ఆటో తీసుకొని. ఇంకా పిల్లలకు హోంవర్క్ ఉందంట ఈరోజు సండే కదా, చేను దగ్గరకు వచ్చి రాసుకుంటాం డాడీ అని చెప్పి ఇంకా నోట్స్లో అయితే తీసుకోరు. అదేది కంబాక్స్ ఏది నాన్న? నాన్న ఓకే వెరీ గుడ్, పెట్టుకో దగ్గర పెట్టుకో. ఉన్నాయా పెన్సిల్? ఇద్దరు ఉన్నాయా అన్నయ్యని? Eraser pencil check mark. Okay వెళ్దామా?
పోదాం.
ఈరోజు చేనుకి వచ్చిన తర్వాత మడికట్టులో ఆవులను మేపిన నేను. ఇంకా బావ ఒక మడి కరేట చేసిండు, మామనేమో వరాలు చెక్కిండు.
వరాలు తీసిండు నాయన.
మామ వరాలు చెక్కిండు,
ఇంకా స్వప్న అయితే ఆవులను ఈరోజు మంచిగా మేపింది. ఇక్కడ వరాల మడికట్లకి వెళ్ళి అయితే
మంచిగా మేసినాయి.
ఆవులు కొంచెం తిప్పగా అయినాయి, దగ్గరుండి మేపింది కాబట్టి మంచిగా మేసినాయి. ఇంకా ఈరోజు సండే కాబట్టి పిల్లలు కూడా చేను దగ్గరకు వచ్చారు. పిల్లలు కూడా చాలా హ్యాపీగా ఆడుకుర్రు, చాలా అంటే చాలా.
అవును,
ఇంకా స్వప్నతో పాటు పిల్లలు కూడా ఆవులు ఇంకా తిరుగుకుంటూ సంతోషంగా గడిపిరు.
మంచిగా ఆడిర్రు.
ఈరోజు సండే అయితే సంతోషంగా గడిపిరు పిల్లలు. <laughs> తిన్నారా చేను దగ్గరకు వచ్చారని మంచిగా తిన్నారా తినలేరా ఈరోజు అన్న?
తిన్నారు, మంచిగానే తిన్నారు.
ఇంకా అన్నం కూడా మంచిగా తిన్నారు, ఎందుకంటే అటు ఇటు తిరిగిరు పిల్లలు కాబట్టి తిండి కూడా మంచిగా తిన్నారు ఈరోజు.
అవును, మంచిగానే తినబెట్టిన. నేనే నేనే తినబెట్టిన కాబట్టి మంచిగా తిన్నారు.
ఇప్పుడైతే ఇంకా పుదీనా ఏంది రెండు పూటలు కదా పొద్దున ఇంటి దగ్గర అంటే డైలీ తినబెడతావు. మార్నింగ్ స్కూల్కి పోయేటప్పుడు కామన్ అనుకో పొద్దున తినబెట్టేది, మధ్యాహ్నం టైం నువ్వు తినబెట్టినావు, ఇంతకుముందు సాయంత్రం కూడా తినబెట్టినట్టున్నావు.
అవును, అవును, మంచిగా తిన్నారు.
రెండు పూటలు తినబెట్టినావు పిల్లలకు మంచిగా కదా. ఇప్పుడు ఏంది ఏమో తీసుకుంటున్నావా?
పుదీనా తీసుకుందామని వచ్చిన.
తీసుకో, టైం అవుతుంది, పాలు విండే టైం అవుతుంది కదా, మళ్ళా ఫైవ్ థర్టీ అవుతుంది. ఆ వర్లుతో తెలుసా పాల టైం కల్లా లేగదూడని చూసేది అయిపోయా.
అవును.
ఇంకా వర్లుతూనే ఉంటుంది, షెడ్లా కట్టేస్తాం కదా. ఇంకా లేగో దిక్కు వర్లుతుంటుంది, ఆవో దిక్కు వర్లుతుంటుంది.
తల్లి కోసం పిల్ల, పిల్ల కోసం తల్లి కలుగుతుంది.
<laughs> పిల్ల కోసం తల్లి. మంచిగుందా వర్షం పని చూద్దాం కదా.
మంచిగా ఉంది.
ఓ మంచిగా అనిపిస్తుంది కదా.
కానీ మొత్తం గడ్డి మొలిచింది బాగా కంచి.
తీసేయాలి, క్లీన్ చేద్దామని అనుకుంటున్నాము, పని ఏమో వీలైతలేదు.
అవును,
ఎక్స్ట్రా తీసుకో, సరిపోయే కాడికే తీసుకో. చాలా
ఇంకొంచెం తీసుకుంటా.
తీసుకో.
గడ్డి తీసుకో, అది మంచిగా ఉంది.
గిదా గిదేనా చాలా? ఇంకా రెండు మూడు దింపిద్దునా.
ఇంకా రెండు మూడు చాలు.
ఎక్స్ట్రా ఏం తీసుకోకు, డైలీ వస్తున్నాం కదా.
కరివేపాకు ఉంది ఇంటి దగ్గరనే.
కరివేపాకు ఉందా? చెట్టు మంచిగా అయింది అవుతుంది కరివేపాకు చెట్టు, ఇంకా మంచిగానే ఉంది.
మంచిగానే అయింది కానీ పురుగు
ఆడ కూడా క్లీన్ చేద్దాం అనుకుంటే ఆడ క్లీన్ చేస్తలేము, ఏమో మరి ఉండొచ్చు.
పురుగు తిన్నట్లుంది ఆకు.
జామ చెట్టు దగ్గర, ఆ కరివేపాకు దగ్గర, ఈడ కొత్తిమీర ఇదేమంటారు పుదీనా కదా, పుదీనా దగ్గర క్లీన్ చేయాలి జరా.
పుదీనా జామ చెట్టు కాయలు వస్తుంది కదా.
ఇక కాయలుగా వస్తుంది.
ఇంకా
అవును, ఇంకో ఏవి
ఇంకా
పిందెలన్నీ పడుతున్నాయి.
అవును, ఈ చెట్టు జామకాయలు మంచిగా ఉంటాయి బాబా.
<laughs> లోపల పింక్ కలర్ ఉంటాయి కదా. నీకు ఒక విషయం తెలుసా, జామకాయలు ఎంత టేస్ట్గా ఉంటాయి, ఎట్లా ఎంత అంటే దాంట్లో మంచి విటమిన్స్ ఉంటాయి కదా, సి విటమిన్ కానీ ఏ విటమిన్ కానీ అట్లా ఉంటాయి కదా.
జామకాయలు. అవును.
జామాకులు అలా కూడా సేమ్ అట్లే ఉంటాయంట.
జామాకులు తినాలంట తెలుసా, డైలీ ఒక రెండు మూడు ఆకులు తినాలంట.
హుహు.
జామకాయల ఎన్ని ప్రయోజనాలు ఉన్నాయో ఆకులో కూడా అన్ని ప్రయోజనాలు ఉంటాయి.
హ్మ్.
నిన్న మొన్న న్యూస్లో బాగా వస్తుంది.
అవు.
ఇంకా అందులో న్యూస్ పేపర్లో కూడా వచ్చింది మొన్న మధ్యలో, ఏదో న్యూస్ పేపర్లో చూసిన, అంటే మొబైల్లో న్యూస్ పేపర్లో చూసిన, జామాకులు కూడా అంత మంచి ప్రయోజనం ఉందంట కాయల్లాగానే.
హుహు. ఆ! హుహు.
ఒకప్పుడు జామకాయలు అంటే లెక్క చేయకుంటుర్రి, ఏ జామకాయనా, ఎందుకంటే మన దగ్గర దొరుకుతుంది కదా.
అవును. అవు. ఆ!
మన దగ్గర ఏదన్నా ఉంటే మనం దానికి ఎక్కువ వాల్యూ ఇయ్యం, మన దగ్గర దొరకంది వేరే దగ్గర దొరికేదానికి ఎక్కువ వాల్యూ ఇస్తాం కదా.
అంతే కదా! అవు.
జామకాయలు అన్నట్టు చీప్గా తీసేస్తాం కాబట్టి జామకాయలు చాలా మంచివి, చీప్గా తీసేయద్దు వాస్తవానికి.
హ్మ్.
జామాకులు కూడా తినాలంట, మంచి మంచి లేత లేత ఆకులు తీసుకొని డైలీ ఒక రెండు తినాలంట.
హుహు.
<laughs> తీసుకొని నమలు చూద్దాం. లేతది, లేత ఇంకా కొంచెం అంత లేతది కాదు మరి, అట్లా తీసుకో, పెద్దగా తీసుకొని నమలాలి.
చేదుంటదో ఏందో? హ్మ్.
ఇక ఇట్లా ఇట్లా పెట్టుకొని దీనిలో చింతపండు ఏమో పెట్టుకొని తింటారు కదా.
అంటే ఫస్ట్ టైం కదా! ఎట్లుండే అవును. నేను తిన్నా ఇంతకు ముందుకొకసారి.
చింత తిన్నావా ఇంతకుముందు చింతపండు పెట్టుకున్నా?
ఆ! కానీ ఉట్టి జామాకు నమలలేను.
చిన్నగా ఉన్నప్పుడు అందరికీ గుర్తులు ఉంటాయి, ఇందులో చింతపండు పెట్టుకొని తింటాం.
ఆ!
నేను తిన్నా అప్పుడు చిన్నగా ఉన్నప్పుడు.
నేను ఈనంగా తిన్న చింతపండు పెట్టుకొని. కానీ ఉట్టి జామాకు తినలేను.
ఉట్టి తినలేము కదా ఇప్పుడు.
హుహు.
మంచిగా కొంచెం ఒకరొకరు ఉంటుంది కానీ
హ్మ్.
బాగుంటుంది.
అవును.
అంటే దీనివల్ల ఉపయోగాలు ఉన్నాయి అన్నట్టు.
హ్మ్.
తినడానికి ఒకరొకరు అనిపించినా దానివల్ల ఉపయోగం ఉంటుంది.
ఓహ్! కొంచెం ఎట్లనో హుహు.
నమలాలి, రసం మింగాలి, నమిలి <laughs> ఎట్లా అనిపిస్తుంది
కొంచెం ఒగరొగరు లాగుంది.
రసం మింగేసి ఒకసారి? దాని ఫ్లేవర్ జామకాయ తింటున్నట్టే అనిపిస్తుంది కానీ కొంచెం ఒగరు అనిపిస్తుంది.
హ్మ్.
కానీ డైలీ రెండు తినాలి. మన దగ్గర చెట్టు పెట్టుకొని కూడా తినకుంటే వేస్ట్ కదా.
అవును.
దాంతో ఉపయోగం ఉందన్నప్పుడు ఎందుకు తినొద్దు?
తినాలి.
చేదైనా తినాలి, ఎట్లున్నా తినాలి.
ఆ!
మనకు ఉపయోగపడుతుందంటే చేదున్నా సరే తినాలి కదా.
అంతే కదా!
దా వెళ్దాం దా. డైలీ రేపటి నుంచి చేనుకు వచ్చినప్పుడల్లా పొద్దున్న ఒకటి సాయంత్రం ఒకటైనా తినాలి, ఓకేనా?
హ్మ్.
ఏమైంది
పుండుకూర తెంచుకుందామని చూస్తున్నా.
తీసుకుంటావా?
హ్మ్. ఇంటి దగ్గర కూరగాయలు అయిపోయినాయి కదా! కొంచెం పుండుకూర తీసుకుందాం.
సరే తీసుకో మరి. ఇంకా అటు సైడ్ తెంపుకో.
ఆ! అక్కడ పచ్చగా ఉంది కదా!
కాదు కొద్దిగా లేతగా ఉంది అక్కడ, ఇక్కడనేమో కొంచెం ఇది లేతగానే ఉంది కానీ హైట్ ఎక్కువ పెరిగింది ఇది.
అవును.
కాటలాడ తీసుకోపో మరి, అక్కడ గుంపు గుంపు ఉంది కదా, దగ్గరకు ఉంది కాబట్టి
ఇగ ఇది పట్టుకో.
తెంచుకోపో. వద్దు నా, నేను
ఆ! నేను తీసుకుంటాలే.
వస్తున్నా.
మెల్లగా.
గడ్డ హైట్ ఉంది ఇక్కడ దిగాలంటే ఆడ కొంచెం మెట్టులాగా వేయాలి, ఇట్లా పారతో చెక్కేస్తే దిగడానికి వస్తుంది.
ఆ! ఇది మొన్న సోమవారం రోజు తీసిరా ఇక్కడ పుండుకూర?
మొన్న సోమవారం రోజు ఈ మధ్యలో తీసినాం చూడు, ఈ మధ్యలో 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 తీసినాం.
హ్మ్. అవును.
రేపు ఇది తీసుకోపోతాడు, రేపు మండే కదా, రేపు అంగాలు అమ్మడానికి.
అవును.
ఇట్లా తీసి పెద్ద పెద్దగా అయింది చూడు.
హ్మ్.
మంచిగా అనిపిస్తుందిరా.
వర్షం పడింది దీనిపైన, ఫ్రెష్గా అనిపిస్తుంది.
అవును ఫ్రెష్గా ఉంది, చాలా బాగా అనిపిస్తుంది. పట్టుకో, ఇంకొంచెం దింపుకో చాలు.
కొంచెం
పెద్ద పెద్దగా ఉంది కాబట్టి కొంచెం దింపితేనే మస్తు.
గీడ తీసుకుంటా మధ్యలో మంచిగా ఉంది.
తీసుకో తీసుకో, నీకు నచ్చిన దగ్గర తీసుకో. ఎందుకు కొన నుంచి తీస్తే కదా, మధ్యలో చిన్నగా ఉందానే
ఈడ చిన్నగా ఉంది, ఇక్కడనేమో పెద్దగా ఉంది. అందుకని
బురద వస్తుంది, అది కడగాలి. వర్షం పడింది కదా.
ఆడ హౌస్ దగ్గరికి పోయినాక కడుగుతా.
సరే సరే తీసుకో, లేకుంటే నా చేతికి అవి నీకు అంత వెయిట్ అవుతుంది. నువ్వు చేతికి ఇచ్చి నువ్వు మిగతా దింపుకో. ఓకే, బాగానే రెండు చేతులతో వీకేసి ఫాస్ట్ ఫాస్ట్గా. ఇంకో చేయి కూడా పెట్టు, రెండు చేతులు పెట్టింది, ఆ చేయితోటి కొంచెం ఈ చేతితోటి కొంచెం వీకేసి కింద వేసుకో, కిందే అట్లా కింద వేసి.
సరిపోతుందేమో, సరిపోతుందా?
నాయన అంగాలకు తీసుకుపోయేటప్పుడు రెండు చేతులతో పరుకుతాడు దాన్ని, రెండు చేతులతో తీసేసి మోపులు మోపులు వేస్తాడు అక్కడ, కుప్పలు కుప్పలు జిమ్మేసి మళ్ళంతా హౌస్ దగ్గర తీసుకుపోయి కడుక్కొని తీసుకుపోతాడు. ఇంకొంచెం తీసుకోరా, మళ్ళీ తగ్గి సరిపోకపోతే మళ్ళీ కష్టం కదా.
చాలు బాబా,
ఇది కొంచెం ఎందుకంటే నా చేతులు ఎంత ఉంది
మొన్న తీసుకుపోయినాం కదా,
అంటే ఆకులు చాలా ఉన్నాయి, లేక పొడి పొడుగు ఉంది కదా.
మొన్న ఎక్కువైన ఉన్నది పడేసినాము తీసుకొని.
మొన్న ఎక్కువైనా అది
మొన్న ఇంతకుముందు తీసుకుపోయినాను చూడు, ఆ రోజు ఎక్కువ తీసుకున్నాను,
పడేసినారా రోజు అట్లానా? మరి చూడు నీ ఇష్టం ఇక.
అందుకు తక్కువ తీసుకు.
కొంచెం అయితే తీసుకో, పడేస్తే పడేస్తాం కానీ చాలుపా మరి ఇక. పట్టు. ఇది అది ఉంది, అది ఉంది ఇంకా పుదీనా. మెల్లగా వెళ్దామా ఇంకా? కింద పడినట్టుంది పుదీనా ఏంటి?
ఏం లేదు మట్టి.
సరేపా, వైట్గా అయినాయి కదా వేర్లన్నీ. మంచిగా అయింది, వాటర్ మంచిగా ఉన్నాయి. ఈరోజు హౌస్ కడిగిన మొత్తం పాకరు వచ్చినాయండి, కొంత కడిగేసిన.
బాగుంది.
పాలు పిండాలి ఇక, నాయన ఆవులను కట్టేస్తుండు, ఆవును కట్టేస్తుండు. పాలు విందామా నాయన? ఇక దాన పెట్టినావు, ఇది దాన పెట్టేది కొంచెం పెద్దదే వాళ్ళు నాయన. ఆ టబ్బు అన్నా కట్ చేసానా, టబ్బు చిన్నగా కట్ చేసానా పెట్టాలి కదా నాయన.
ట్రప్పు లోపలికి అయింది అది.
లేక నిడుస్తావు నాయన, జరంత తినన్నా దాన. అవి గడ్డి వేసినావుగా, గడ్డి అంటే స్వప్న వేసింది కదా.
ఇది ఇంకెన్ని రోజులు అయింది నాయన టైము ఇది తినడానికి?
మామూలుగా వచ్చిపోవాలి ఒకసారి.
ఇంకో రెండు మూడు రోజులు తింటుందా? నైట్కు రేపు అట్లా తింటుందా? పొదుగు మంచిగా ఉంది కానీ ఆయన తినేటట్టుంది. నైటు రేపు ఎప్పుడో ఇంతది, రెండు మూడు రోజులు అలానే తింటుంది కదా. నైట్కి ఒకసారి వచ్చిపోవాలనా?
బయటకు వచ్చిపోవాలి.
చీకట్లు ఇంతే కష్టమవుతుంది కదా, కాలుతో దొక్కుతుంది. తాడన్నా బయట కట్టేసానా పెద్ద కట్టేయాలి నాయన దాన్ని, లేకపోతే గడపర కట్టేసి కదా. చీకట్లో నైట్ అందులో షెడ్లో ఇంతే
కట్టేయకుండా నడుస్తుందేమో కానీ
కట్టేయకపోతే దీన్ని ఒడుస్తుంది కదా నాయన. దీన్ని ఇంట్లో కట్టేస్తాం కదా, మధ్యలో కట్టేస్తున్నాం కదా, అది ఇట్లా కొల్లగా బయట తిరిగి తిరిగిపోయి దీన్ని ఒడుస్తుంది ఇక్కడ మధ్యలో షెడ్లకు పోయి. అది ఆవు వినేటట్టు ఉంది. ఇంకా నైట్కో రేపో ఒక రెండు మూడు రోజులు అలానే ఉంది.
అంటే ఈ రెండు మూడు రోజులలో తినేది.
అట్లా కట్టేసినాం అనుకో, ఆనే ఇంటి ఆ లాగ్ ఉంటుంది కదా, ఎంకికి మొదలు జరగం అలానే దొక్కేస్తుంది అన్నట్లు లాగాను.
అవును
మనం చీకట్లో ఉండం కదా, పగలైతేనేమో ఉంటాం.
అవును
అందుకని కొల్లగా ఎదురు పెడతా అంటున్నా ఆయన. కొల్ల వదిలిపెడితేనేమో ఇది మధ్యలో షెడ్లు ఉంటుంది కదా ఈ ఆవు, అది అన్నిటిని ఒడుస్తుంది పోయి దాన్ని దాన్ని ఒడిచినా కష్టం కదా.
అవు దీని మరి ఎట్లా?
అంటే ఇక్కడ గడపర వాతేసి మధ్యలో సెంటర్లో పెద్ద కట్టేసేయాలి అటు ఇటు తిరగడానికి. వాటి దగ్గరకు పోయి వాటిని ఓడవకుండా పెద్ద కట్టేసినాం అనుకో, ఈయన కూడా ఇట్లాగే ఉంటుంది, చీకట్లా ఇబ్బంది కాకుండా అన్నట్టు అట్లా అంటున్నాం.
అది కలస తిరుగుతుందేమో.
చూద్దాం పట్టు. ఈగలు ఎట్లా పోతాయి నాయన ఇంతగానం అవుతున్నాయి?
ఆనకే పోవాలి, ఆన
మందు స్ప్రే చేయనికినేమో అది కొట్టొద్దంట కదా ఆయన, ఈగల మందుకే కొట్టొద్దంట, పశువులకు మంచిది కాదంట, ఆవులకైనా ఏటికైనా కెమికల్ కదా, మంచిది కాదు.
కదా.
ఇక్కడ చెవి దగ్గర ఏమంటుంది నేను పైన గ గిట చెవి కాడ మీన పోయింది పోయింది పోయింది. వర్షం బాగా పడితేనే పోతాయంట ఈగలు. అవి గుడ్లు పెడతాయి కదా కింద ఎక్కడంటే అక్కడ ఈగలు, ఆ గుడ్లన్నీ చనిపోతాయి అన్నట్టు.
వర్షం పడితే
వర్షం బాగా పడితే గుడ్లన్నీ ఖరాబ్ అవుతాయి, ఇంకా ఈగలు ఉత్పత్తి కావన్నట్టు. <laughs> లేక రాగానే ఉరికొచ్చి ఎక్కుతుంది పాలు.
ఉరికొస్తుంది. మమ్మీ.
మమ్మీ పోతున్నావా కూడా? పాలు పిండినంత వరకు ఉండవా? ఉంటావా ఉండవా? <laughs>
పోండి పోండి పోండి, ఆనబోని వస్తుంది.
సరే సరే, ఉంటే ఉండు, పోతే పో, మళ్ళా నీ ఇష్టం. పాలు పట్టు నాయన, వెళ్దాం దా.
వెళ్దామా ఇంకా?
పోదాం.
పిల్లలు పోయారు కదా, తమ్మని ఇంకా
అవును,
బుక్కులు కూడా పోయారా?
కొంచెం వాళ్ళు ఈయనే ఉన్నాయి ఇంట్లో.
హోంవర్క్ కోసం బుక్కులు తెచ్చుకోరుగా. ఉన్నాయా? తడిచిపోయినాయి వర్షం పడగా ఇంతకు.
ఉన్నాయి, ఏం నానలే, కవర్లు ఉన్నాయి.
పుండికూర ఇంకానే పెట్టుకున్నాం. ఓకే. నీకు అయిపోలే హోంవర్క్ అయిపోలే?
అయిపోలే.
చేను దగ్గర వేసుకోకపోతే ఆడుకుంటివి. చీకటి అవుతుంది కదా, చీకటి ఉంది కదా, వెలుతురు లేదు కదా. ఇది ఇది అడ్డం ఉంది కదా నాయన, ఇప్పుడు వస్తుంది చూడు వెలుతురు. ఈ బట్టలు అడ్డం ఉన్నాయి దండని దగ్గర. ఇక్కడ రానా, ఈ లైట్ దగ్గరికి రా, ఇక్కడికి రా, ఆడ కూర్చో, లైట్ కాడ కూర్చో, కూర్చొని చేసుకో.
ఇప్పుడు కనిపిస్తుంది.
ఎన్ని ఉన్నాయి నోట్స్లు ఇంక హోంవర్క్ చేసుకునేటివి?
ఇంకా రెండు ఉన్నాయి.
ఇంకా రెండు ఉన్నాయా? సరే చెయ్యి. ఇవేంటివి ఆపోజిట్ వర్డ్సా? న్యూ అంటే old, new old, two two times రాయాలా? సరే రా, ఫాస్ట్ ఫాస్ట్గా రాసుకోబట, పొద్దున టైం లేకుంటుంది. మమ్మీ నువ్వు పలక తీసుకొని ఏబీసీలు రాస్తే కదా, తీసుకోబట, పలక తీసుకొని ఏబీ రెండు రాయ్ రాసుకో. మొత్తం అన్నీ చదివి అన్నీ ఇళ్ళల్లో వేసిర్రు కదా నోట్స్లు, <laughs> రాసుకున్నాక చదువుకోబట.
నీ పలికి ఆడేసినావు?
చాయ్ తాగిరా నాయన?
తాగలేదా?
తాగలేరా?
కాస్తుంది.
తాగలేము ఇంకా చాయ్ కాలేదా?
కాలేదు.
చేస్తుందా? ఏం చేస్తారు స్వప్న విజయ్? పోయి ఆఫ్ చేసి రెండు అయిందా? ఓ చపాతీలా ఈరోజు?
కాలేదు. అన్నం అయింది, చపాతీ చేస్తున్నా, చాయ్
చపాతీ చేస్తారు. చికెనా మటనా మరి ఈరోజు చపాతీలు చేస్తారు అంటే ఏదో ఉంటుంది.
చికెన్
చికెనా? సరే, కానీ చాయ్ కాలేదా మరి?
కాలే, ఇంకా మసలలేదు.
మసిలినట్టుంది కదా, అయినట్టుంది.
మసిలిందా?
పోసిద్దురా అందరికి వచ్చి, అమ్మ నాయనకు నాకు. మంట ఎక్కువ అయితే పొంగుతుంది కదా, తగ్గించిన. దా పోదురారా.
వస్తున్నా. అయిపోయింది చపాతీ చేసేది.
ఎన్ని చేసినావు చపాతీలు ఇప్పటికి?
ఇంకేమో ఏం చేయలేను కానీ రెండు ఉన్నాయి,
కౌంట్ చేసుకోలేవుగా. ఇంకా రెండు ఉన్నాయా ముద్దలు? ఈ ముద్దలు రెండు చేస్తే చపాతీలు చేయడం అయిపోతుంది.
అయిపోతుంది.
సరే, అవి రెండు చేసినాక వస్తావు మరి? సరే సరే మంచిది.
విజయ్ వస్తుంది, విజయ్ పోసేసి.
మిట్టి ఏందంట్రా ఏమో లొల్లి పెడుతుంది మిట్టి, సతాయిస్తావు మమ్మీ నువ్వు జరా. విజయ్ చాయ్ పోసుకురా పోరా. మమ్మీ చి మమ్మీ ఇక్కడ చూడు, ఇంకో చిన్న చెల్లెలు సతాయించాలి కానీ నువ్వు సతాయిస్తావా మమ్మీ?
శైలి చూద్దాం.
కదా, నీకు రోజు రోజుకు తెలివి రావాలిగా మమ్మీ.
కాళ్ళు విడిచిపెట్టాను.
తిన్నదా మా మమ్మీ మంచిగా ఈరోజు?
పొద్దుగాల తినదు బుక్క.
పొద్దున తిన్నదా? ఈమె మంచిగా తిన్నదా పొద్దున?
అవును, తినదు. ఉప్పు
మరి చేనుకు వచ్చినప్పుడు కూడా తిన్నదా మధ్యాహ్నము? ఈరోజు తమ్ముడు తీసుకొచ్చిండు కదా, మంచిగా తిన్నది అప్పుడు కూడా.
ఉప్పు ఉప్పు వేసి తినబెడితే నేను తినను.
ఈరోజు కూడా మంచిగా తిన్నది, నిన్న మంచిగా తిన్నది.
తింటుంది.
అన్నం మంచిగా తింటున్నావు కదా, జ్వరం తగ్గింది.
మధ్యాహ్నం తిన్నా,
సర్ది ఉన్నట్టుంది కదా,
ఆ కొంచెం
దగ్గయింది.
దగ్గుందా?
జర చాయ్.
దగ్గు ఇంకా సర్ది, సర్ది దగ్గు జ్వరం తగ్గింది అన్నట్టు.
ఇక సర్ది ఉండదు, జ్వరం పోయింది.
దగ్గుతానికి ఉందాం అవతల పిల్లలది,
మరి దగ్గుది పోయాలను.
దగ్గుతానికి పోయింది అవతల. అన్నం వల్ల తానికి ఉంది, తాగాలి దగ్గుతానికి. పెంకు పెట్టేసినాం అప్పుడే. ఇంకా చాయ్ తాగిన తర్వాత తుడిచి చేస్తే కదా చపాతీలు.
ఆ ఇక పొయ్యి అయింది.
చాయ్ తాగిన తర్వాత కాల్చు. అయిపోయిందా విజయ్? పోసినావా ఛాయలు?
పోసిన.
మిట్టి నువ్వేం చేస్తున్నావు? చల్లుతున్నావా పిండి? ఇక్కడ చూడు, నా దిక్కు చూడు. చల్లుతున్నావా? చల్లుతున్నావు కదా, చల్లుకుంటూ ఆడుతున్నావు. దొబ్బు అట్లే, దొబ్బు ముందుకన్నట్లే. అమ్మ చాయ్ వస్తుంది అమ్మ, తాగు చాయ్ తాగు.
పోయాలా చాయ్?
నిప్పు రవ్వలు పైకి లేస్తున్నాయి.
పెంకు మీద మంటము. అక్క చాయ్.
అబ్బా డస్ట్ పైకి లేచి కిందికి వస్తుంది.
ఇక
తీసుకొని నాకు ఆన్నే పెట్టి కింద పెట్టేసి. ఓకే కదే నా చాయ్ కదే. ఇంకా ఇక చిన్నగా ఇట్లా పైకి కిందికి వస్తున్నాయి వైట్ వైట్గా.
బూడిది పైకి లేస్తుంది.
బూడిద ఉంది కదా, బూడిద. చేస్తున్నావా చికెన్ కర్రీ?
చేస్తున్నా.
ఏంటి ఉల్లిగడ్డ మా మాడుస్తున్నావా?
ఉల్లిగడ్డ టమాటా.
వేయిస్తున్నావు అన్నట్టు. మంట మంచిగా పెట్టుకోవద్దా? మంతుందిలే మంతుందిలే. ఇంట్లో బాగానే ఉంది, వేడి వేడిగా ఉంటుంది. కానీ చికెన్ వేయడమా ఇప్పుడు?
అవును.
అది అయిందా?
అయ్యింది.
జర మంచిగా వేయి చికెను, చికెన్ కర్రీ.
సరే.
రెండు చేతులతో వేస్తాయి కదా కింద పెట్టుకొని.
కింది పెంచి వేయాలి అట్లానే, అంటే గిన్నె దూరం అవుతుంది కదా.
ఏంటిది? ఆహా ఓకే ఓకే.
చిన్నది పెట్టినట్టున్నావు కర్రీ చేసేది.
ఏం లేదు.
ఎప్పుడు అందులోనే చేస్తారా chickencurry? కొంచెం ఉడకబెట్టుకోవాలి ఇప్పుడు.
ఈరోజు వీడియో అయితే ఇంతే ఫ్రెండ్స్. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching friends. Bye bye.